ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కృపా కనికరం గల దేవ, వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలము క్రీస్తు యొక్క బోధయందు నిలిచి ఉండుట, Abide in Christ Teaching అనే అంశాన్ని భక్తుడైన యోహాను రాసిన రెండో పత్రికలో నుంచి ధ్యానిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున జాగ్రత్తగా చూచుకునండి, కోల్పోకూడదు అనేటువంటి మాటను విన్నాం. ఇప్పుడు 9వ వచనంలో గోయింగ్ బియాండ్ అనేటువంటి మాటను, దూరంగా వెళ్ళిపోయేటువంటి విషయాన్ని ఇక్కడ మాట్లాడుతాను. దూరంగా వెళ్ళిపోవడం అంటే దేవుని ప్రేమ నుంచి దూరంగా వెళ్ళిపోవడం, లేదా లోకంలో చాలా లోతుగా వెళ్ళిపోవడం. మనము లోకంలో జీవించి ఉండడానికి పిలువబడ్డాం, ఏర్పాటు చేయబడ్డాం. కానీ లోకంలో మునిగిపోవడానికి కాదు. పడవ నీటిలో ప్రయాణం చేయాలి. పడవ నీటిలోనే తేలుతుంది, నీటిలోనే ప్రయాణం చేస్తుంది. కానీ పడవ లోపలికి నీరు వస్తే పడవ మునిగిపోయే ప్రమాదం ఉంది. విశ్వాసులు లోకంలో జీవించాలి, లోకంలో పనిచేసుకోవాలి, లోకంలో బ్రతకాలి. కానీ లోకంలో మునిగిపోయేటువంటి పరిస్థితిలో ఉండకూడదు. విశ్వాసుల జీవితాల్లో, హృదయాల్లోకి లోకపు ఆశలు, ఆలోచనలు, కోరికలు బలంగా రాకుండా చూసుకోవాలి. మితంగా జీవించడానికి నేర్చుకోవాలి. మిడిల్ పాత్ అంటారు. జాగ్రత్తగా అంటే లోతుగా పోకూడదు. ఏదైనా మితంగా, అవసరం ఉన్నంతగా, సహించేంతగా, అంత మట్టుకే ఉండాలంట. ఇక్కడ దూరంగా వెళ్ళిపోయినటువంటి వారు ఎంత దూరంగా వెళ్ళిపోయినారంటే క్రీస్తు ప్రేమ యొక్క హద్దులు దాటి వెళ్ళిపోతున్నారు. లోకంలో అంతగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒక దైవజనుడు ఏమని చెప్పినారంటే, ఈ సందర్భాన్ని గురించి ఒకవేళ వెలుగు చీకటి యొక్క సాదృశ్యాన్ని ఇక్కడ తీసుకున్నట్లయితే, క్రీస్తు ప్రేమ అనే వెలుగులో ఉన్నటువంటి వారు చీకట్లోకి వెళ్తూ వెళ్తూ ఎంత చీకటి అంటే కన్ను కాననటువంటి స్థితికి, ఇంకా ఏమీ కనబడనంత చీకట్లోకి వెళ్ళిపోతే అక్కడి నుంచి మళ్ళీ తిరిగి రావడం ఎంత కష్టమో. క్రీస్తు ప్రేమ నుంచి దూరమై వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, కన్ను కనబడినటువంటి అంత దూరానికి లోకంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. చాలా సందర్భాల్లో ఏదో అవసరమని చేసుకునే స్నేహాలు, ఏదో అవసరమని పరిచయం చేసుకోవడం, ఆ రీతిగా పోతూ పోతూ లోకంలోకి చాలా లోతుగా వెళ్ళిపోయి ఇంకా తిరిగి రాలేక దేవుని నుంచి దూరం అయిపోయి ఆ హద్దుని దాటి వెళ్ళిపోతున్నాం. దేవుడు ఏర్పాటు చేసిన హద్దు లోపట ఉండాలి. మనకి తెలిసినటువంటి బైబిల్లోని ఒక సన్నివేశం, రాహాబు ఇంటి వారితో ఇశ్రాయేలీలు ఒక మాట తెలియజేసినారు. నీ ఇంటి కిటికీకి దారాన్ని కట్టుకొని ఉంచు, మీరు గడప దాటి వెళ్ళకూడదు, మేము వచ్చిన రోజున మేము మీ దేశం మీద దాడి చేస్తున్నాము, మీరు గడప దాటి వెళ్ళకూడదు, మీరు ఆ హద్దు లోపట ఉంటే మేము మిమ్మల్ని తప్పకుండా రక్షించుతాం, మీ వారికి ఎవరికి హాని జరగదు. దేవుడు ఏర్పరిచినటువంటి హద్దు, దేవుడు ఏర్పరిచినటువంటి నియమం లోపట ఉండాలి. మన స్నేహం, మన మాటలు, మన ఆలోచనలు అన్ని హద్దులో ఉండాలి. నో అని అవసరమైన ప్రతి చోట చెప్పగలిగేటువంటి స్థితిలో ఉండాలి. మనకి మన విశ్వాస జీవితానికి, మన వ్యక్తిగత జీవితానికి, మన కుటుంబ జీవితానికి కష్టము, హాని జరిగే వాటికి నో అని చెప్పడం నేర్చుకోవాలి. దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉండకూడదు. దేవుని ప్రేమ నుంచి దూరమైపోతూ దూరంగా వెళ్ళిపోయేది. రెండవ ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఇక్కడ ఏంటంటే దేవుని మాటలకు విధేయత కలిగి ఉండాలి. దూరం పోకుండా క్రీస్తు బోధలో నిలిచి ఉండుట. ఇక్కడ బోధలో నిలిచి ఉండని వారెవరు అంటే మనం నిన్నటి రోజు జ్ఞాపకం చేసుకున్నాం. యేసు ప్రభుల వారు దేవుని కుమారులు, శరీరధారి, ఆయన భూమి మీద నరావతారిగా వచ్చినారు అని అంగీకరించినటువంటి వారు. యేసు ప్రభుల వారి శిలువ కార్యం ద్వారా మానవాళికి విమోచన, విముక్తి, రక్షణ దొరికిందని అంగీకరించినటువంటి వారు. అటువంటి వారు క్రీస్తు ప్రేమ నుంచి దూరంగా తీసుకెళ్ళిపోతూ ఉన్నారంట. అటువంటి అనేకమైన అసత్య బోధలు అనుదినం చేస్తూ ఉన్నారు. ఎంతో సంఘం మీద ద్వేషం నింపుకుంటూ ఉన్నారు. ఈరోజు జరిగే భయంకరమైన పరిస్థితి ఏంటంటే, నా విశ్వాసం గొప్పది, నా మతం గొప్పది అని చేయడానికి, చెప్పుకోవడానికి చాలా ప్రాముఖ్యత, ఆతురత ఈ లోకంలో బయలుదేరింది. ఆ మూర్ఖత్వంలో మనుషుల్ని ద్వేషించి ఒకరినొకరు హింసించుకొని చాలా దూరం వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదొక భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలోనే ఈరోజు లోకం జీవిస్తూ ఉన్నారు. మనం లోకంలోకి లోతుగా వెళ్ళడానికి కాదు కండి, క్రీస్తులో లోతైన ఆధ్యాత్మిక అనుభవం కొరకు పిలువబడ్డాం. క్రీస్తులో లోతైన ఆధ్యాత్మిక జీవితం ఉన్నవారు క్రీస్తు బోధల్లో నిలుస్తూ ఉన్నారు. లోకంలోకి బలంగా వెళ్ళడం కన్నా క్రీస్తులో వేరుపారి జీవించాలి, క్రీస్తు మాటల్లో జీవించాలి. క్రీస్తు మాటల్లో జీవించాలంటే విధేయత కలిగినటువంటి జీవితం, అటువంటి భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని ప్రభు మన నుంచి కోరుకుంటా ఉన్నారు. దేవుని మాటల్లో స్థిరులై నిలిచి ఉన్నామా, ఈ లోకంలో నిలిచి ఉన్నామా, ఎక్కడున్నామో జ్ఞాపకం చేసుకోవాలి. మనము గుడ్ ఫ్రైడే సమయాల్లో, లెంట్ కాలంలో పాటలు వింటూ ఉంటాం. మనం ఏ గుంపులో ఉన్నాం? యేసు ప్రభుల వారిని సిలువ వేయమనే గుంపులో ఉన్నామా? యేసు నాకు కావాలి అనే గుంపులో ఉన్నామా? మనల్ని మనం గ్రహించాలి. ఈ లోకపు మాయల్లో, లోకపు దురాశల్లో, శోధనల మధ్య యేసు నాకు కావాలి, యేసు మాటలకు విధేయత కలిగి ఉంటా, యేసులో నిలిచి ఉంటా అనే గుంపులో ఉండే కృప దేవుడు మనకు కలగజేయనుగాక.
కనికరం గల దేవ, ఈ దినం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసిని దీవించి మీ మాటల్లో నిలిచండి, మీ కొరకు సాక్షిగా జీవించి కృప దయచేయమని, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చి బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.